హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో చూసేద్దామా? హలో అండి, egg fried rice కోసం ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 కోడిగుడ్లని అందులో ఆమ్లెట్ లాగా వేయాలండి. అవి మంచిగా వేగాక క్యారెట్, బీన్స్, క్యాబేజీ ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. అవి కూడా కాస్త వేగిన తర్వాత ముందుగా వండి పెట్టుకొని పొడి పొడిగా ఉన్న రైస్ని యాడ్ చేయాలండి. బాగా హై ఫ్లేమ్లో స్టవ్ పెట్టేసి బాగా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ స్పైసెస్ యాడ్ చేయాలండి. సాల్ట్, కారం, మసాలా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. ఎప్పుడు హై ఫ్లేమ్లోనే పెడతారండి వీళ్ళు. సో ఇలా బాగా మిక్స్ చేశాక కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసి అలాగే సోయా సాస్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, egg fried rice రెడీ అయిపోయింది. దీన్ని సర్వ్ చేసుకుంటున్నారు వాళ్ళ కస్టమర్కి. నెక్స్ట్ ఆనియన్స్ ఒకటి ఫోర్క్ పెట్టేశారు. ఆనియన్స్ అండ్ లెమన్తో సర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు వెజ్ మంచూరియన్ fried rice ఎలా చేస్తారో చూద్దాం. కొంచెం ఆయిల్ వేసుకొని సన్నని పీసెస్గా తరిగిన మంచూరియా అన్నిటి యాడ్ చేశారు. ఆ తర్వాత సేమ్ అండి, క్యారెట్ అలాగే బీన్స్, కొంచెము క్యాబేజీ ముక్కల్ని యాడ్ చేసి బాగా హై ఫ్లేమ్లోనే టోస్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ పొడి పొడిగా వండి పెట్టుకున్న రైస్ని యాడ్ చేస్తున్నారు. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే ఉంటుంది. బాగా వేగాలండి rice and Manchuria pieces. Next మళ్ళీ స్పైసెస్ యాడ్ చేస్తున్నారు. కారం, సాల్ట్, వాళ్ళ సీక్రెట్ మసాలా అంట ఇంకేదో యాడ్ చేస్తున్నారు. కారం చాలా రెడ్గా ఉంది వీళ్ళది. ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేసుకోవాలి మొత్తం రైస్కి స్పైసెస్ అన్నీ పట్టేలాగా హై ఫ్లేమ్లో మిక్స్ చేస్తూ ఉండాలి. చాలా ఈజీగా అనిపిస్తుంది చేయడం, కానీ అక్కడ వేడి చాలా ఎక్కువ వస్తుంది. వీడియో తీసేటప్పుడైతే చాలా వేడిగా అనిపించింది. నెక్స్ట్ సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేశారు.
సోయా సాస్ యాడ్ చేస్తున్నారు. అంతే. పార్సల్ అయితే ఇలా ఒక దాంట్లో తీసుకొని మనకి సిల్వర్ కవర్లో వేసిస్తారు. Egg fried rice and veg Manchurian fried rice రెండింటి ప్రైస్ 60 రూపీస్ అంట అండి. నెక్స్ట్ దాన్ని వేడిగా ఉన్న కడాయికల్లా దగ్గరగా అంటించినట్లయితే అది అతుక్కుపోతుంది. నెక్స్ట్ అక్కడ వేరే కవర్లో, సపరేట్ కవర్లో ఆనియన్స్ అండ్ లెమన్స్ ప్యాక్ చేస్తున్నారు. అంతే అండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Have a great day. Bye bye.